జయించిన వానిని నాతో కూడా ఒక స్తంభముగా చేస్తాను, అతడు ఎన్నడూ బయటికి పోడు. ఫిలదెల్ఫియా సంఘాన్ని గురించి రాస్తాడు. సంఘమా, నువ్వు బయటికి పోనక్కర్లేదు, నువ్వు లోపలే దేవుని సన్నిధిలోనే స్థిరపడిన సంఘమై ఉన్నావు. Praise the lord, హల్లెలూయా. ఇందుకు కారణం ఏంటో తెలుసా? ఆ నడిపింపుకు పూర్తిగా సంఘం అప్పగించుకుంది. ఇక బయటికి పోవడం, లోపలికి రావడం తన ఇష్టం కాదట. అంత ప్రభుకు అప్పగించుకుంది సంఘం. ఆ నడిపింపుకు పూర్తి స్థాయిలో దేవునికి అప్పగించుకుంది. అందుకే ఆ సంఘానికి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఎలా ప్రత్యక్షమయ్యాడంటే, దావీదు తాళపు చెవి గలవాడై, దావీదు తాళపు చెవి గలవాడై ఆ సంఘానికి ప్రత్యక్షమయ్యాడు.
దావీదు
చదవండి ఆ మాటని, ఏడో వాక్యం.
దావీదు తాళపు చెవి కలిగి,
దావీదు తాళపు చెవి కలిగి
ఎవడునూ వేయలేకుండా తీయువాడును,
ఎవ్వడును వెయ్యలేకుండా తీయువాడును,
ఎవడునూ తీయలేకుండా వేయువాడునైనా
ఎవ్వడును తీయలేకుండా వేయువాడనైనా
సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా.
ఆ సంఘానికి దేవుడు అలాగూ దర్శనమిచ్చాడు. మీరు ప్రారంభం నుంచి చూస్తే ఆ సంఘ స్థితిని బట్టి దేవుడు వారికి ప్రత్యక్షమవుతాడు. ఆ సంఘ స్థాయి ఏ స్థితిలో ఉందో ఆ స్థితికి తగ్గట్లుగా దేవుడు దర్శనమిస్తాడు. ఇప్పుడు ఈ సంఘానికి దేవుడు ఎలా దర్శనమిచ్చాడంటే తాళపు చెవి చేతులు పట్టుకొని ప్రత్యక్షమయ్యాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే మన తాళాలు, మన తాళపు చెవులు దేవుని చేతిలో ఉంది. అందరు చేతులెత్తి ఆమేనండి, చెప్పండి గట్టిగా. ఆ మాటకు అర్థమేంటో తెలుసా? ఆయన తీస్తే నువ్వు పోతావు, ఆయన మూస్తే ఆయనతో ఉంటావు. అంటే నీ రాక పోక, నీ ప్రయాణం, నీ కదలిక, ఇవన్నీ కూడా ఆయన వలన కలగవలసి ఉంది. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా, కొట్టాలి గట్టిగా, ఇంకా గట్టిగా.